Hello YouTube friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు ఇరవై తొమ్మిదవ భాగంలోనికి వెళ్ళిపోదాం. అదే అయ్యుంటుందిలే అని కరణ్, రేష్మ ఇద్దరూ కూడా నార్మల్గా మాట్లాడుకుంటూ ఉంటారు. అలా అంతా సర్దుమణిగిన తర్వాత అప్పుడు నేత్ర, యష్మి ఇద్దరూ కూడా దాక్షాయిని ఇంటికి వచ్చి సంధ్య ముందు కూర్చొని, అసలు నిన్ను ఎవరు కిడ్నాప్ చేశారు, కిడ్నాప్ చేసిన తర్వాత నిన్ను ఎక్కడికి తీసుకొని వెళ్ళారు అని అడుగుతారు. సంధ్య అప్పుడు జరిగినది అంతా గుర్తు తెచ్చుకుంటూ, ఏమో నాకు తెలియదు, నన్ను ఆశ్రమం నుంచి బలవంతంగా కారులో ఎక్కించారు. ఆ తర్వాత ఒక వ్యక్తి నన్ను కాపాడటానికి వచ్చాడు అనుకున్నాను, కానీ నా వెనక నా బాడీలో ఏదో ఫిక్స్ చేశాడు, కానీ ఏంటి అనేది మాత్రం అర్థం కాలేదు. ఆ తర్వాత అతనిని ఆ రౌడీలు కొట్టి పక్కన పడేశారు. ఆ రౌడీలు నాకు ఏదో ఇంజెక్షన్ చేశారు. ఆ తర్వాత నేను స్పృహ కోల్పోయాను. అప్పుడప్పుడు చిన్నగా స్పృహ వస్తున్నా కూడా అది పూర్తిగా అయితే రాలేదు. ఏం జరిగిందనేది నాకు కూడా అర్థం కాలేదు. అక్కడ నాతో పాటు చాలామంది అమ్మాయిలు ఉన్నారు అని చెబుతూ, ఇంతకీ అమ్మాయిలందరూ ఎలా ఉన్నారు అని కంగారుగా అడిగింది. అమ్మాయిల గురించి ఎవరికీ బయట ఇన్ఫర్మేషన్ లీక్ కాకపోవటంతో, అదేంటి నువ్వు ఒక్కదానివి అక్కడ నుంచి ఎలా వచ్చావు, మరి మిగిలిన అమ్మాయిలు ఏమయ్యారు అని వాళ్ళు కూడా తిరిగి సంధ్యను ప్రశ్న వేస్తారు. నాకేం తెలుసు, అసలు నిన్ను స్పృహలోనే లేను. నాకు స్పృహ వచ్చి కళ్ళు తెరిచి చూసేసరికి ఇదిగో నీ మధ్యలో ఉన్నాను, అంతే తప్ప నాకు మధ్యలో ఏం జరిగిందనేది క్లారిటీ లేదు. అంటే అమ్మాయిలకు ఏమైనా అయ్యిందా అని బాధగా అడుగుతుంది సంధ్య. ఏమో తెలియదు అని ముగ్గురు కూడా సమాధానం చెప్తారు. అయ్యో పాపం, నన్ను ఎవరో కాపాడినట్లుగా ఉన్నారు, అలానే ఆ ఆడపిల్లల్ని కూడా కాపాడి ఉంటే బాగుండేది అని అన్నది. అది అంతా సరే కానీ నిన్ను తీసుకుని వెళ్తున్నప్పుడు ఎవరు నిన్ను కాపాడటానికి వచ్చారు అని చెప్పావు కదా, అతన్ని నువ్వు చూసావా? ఒకవేళ ఇప్పుడు చూస్తే నువ్వు గుర్తుపట్టగలవా అని యష్మి ఆతృతగా అడుగుతుంది. లేదు, నేను గుర్తుపట్టలేను, అతని ఫేస్కి ఏదో రంగు లాంటిది పూసుకున్నాడు, నాకు క్లారిటీ లేదు, ఒకసారి గుర్తు తెచ్చుకో, అతనిని కనుక పట్టుకుంటే ఖచ్చితంగా నిన్ను ఎవరు కిడ్నాప్ చేశారు, కాపాడాలి అని వచ్చిన అతను కూడా కాపాడకుండా నిన్ను ఎందుకు వదిలేశాడు, అన్ని వివరాలు కూడా తెలుస్తాయి అని మరింత ఆతృతగా అసలు ఏం జరిగింది అనేది తెలుసుకోవటానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ అడుగుతుంది యష్మి. చాలాసేపు గుర్తు తెచ్చుకోవటానికి ట్రై చేసి గుర్తు రాకపోవటంతో నిరాశగా గుర్తు రావటం లేదు అంటుంది సంధ్య. ఆ ఆన్సర్ విని ఒకరి పెదవుల్లో చిరునవ్వు చేరితే మరొకరి ఫేసుల్లో అయోమయం చేరుతుంది. మరొకరు తప్పించుకున్నాడు, దొరికితే బాగుండేది అని అనుకుంటారు. ఇంతకీ ఎవరు ఏమనుకున్నారు?
అలా రోజులు సాగిపోతూ ఉంటాయి. సంధ్య కాలేజీకి వస్తుంటుంది. ఒకప్పుడు తాను అనాథాశ్రమంలో ఉండేది. కానీ ఇప్పుడు దాక్షాయినితో పాటుగా ఆమె ఇంటిలోనే ఉంటుంది. దాక్షాయిని సంధ్యని ఎప్పుడూ కూడా తన రూమ్లోనికి తీసుకొని వెళ్ళదు. ఎందుకంటే ఆ రూమ్లో తన కొడుకు ఫోటోలు ఉన్నాయి. తన కొడుకుతోనే ఎవరు అనేది ప్రపంచానికి రివీల్ చేయటం తనకు ఇష్టం లేదు కాబట్టి సంధ్యకు కూడా తెలియకూడదు అని జాగ్రత్త పడుతూ ఎప్పుడూ కూడా తన రూమ్లోనికి రాకుండా జాగ్రత్త పడుతూ ఉంటుంది. ఉదయాన్నే టీవీలో న్యూస్ పేపర్లు ఒక్కటే న్యూస్. కొన్ని రోజుల క్రితం కనిపించకుండా పోయారు అని అనుకున్న అమ్మాయిలందరూ కూడా చాలా సేఫ్గా ఉన్నారు అని ఇన్ఫర్మేషన్ వచ్చింది. కానీ వాళ్ళంతా ఎక్కడ ఉన్నారు, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది మాత్రం క్లారిటీగా తెలియటం లేదు. వాళ్ళని రుద్రనేత్రుడే కాపాడి ట్రీట్మెంట్ ఇప్పించి అందరినీ కూడా సేఫ్గా ఒకచోట ఉంచాడు అని తెలుస్తుంది. సుమారుగా ఆడపిల్లల్ని కాపాడి కూడా పది రోజులు దాటుతుంది. అయినా కూడా ఇప్పటి వరకు న్యూస్ ఎవరికీ తెలియలేదు. అసలు ఏంటి ఈ విచిత్రం? మన రాష్ట్రంలో ఏం జరుగుతుంది? ఒకరు కాదు, ఇద్దరు కాదు, సుమారు యాభై మంది అమ్మాయిలు. అంతమంది అమ్మాయిలు మన రాష్ట్రంలో కనిపించకుండా పోతే ఎవరికీ తెలియకుండా ఉందా? అసలు రాజకీయ నాయకులు, పోలీసులు, అధికారులందరూ ఏం చేస్తున్నారు? కనిపించకుండా పోయిన వాళ్ళందరి అసలు ఇన్ఫర్మేషన్ కూడా తెలియకుండా ఎలా ఉంది? వాళ్ళకు తెలిసే జరిగిందా ఇదంతా, లేదంటే తెలియకుండా జరిగిందా? తెలిసినా కూడా చూసి చూడనట్లా లంచానికి అలవాటు పడి వదిలిపెడుతున్నారా? అసలు ఏం జరుగుతుంది మన రాష్ట్రంలో? ఇంతకీ ఈ రుద్రనేత్రుడు ఎవరు? అజ్ఞాతంలో ఉంటూ అందరినీ కూడా కాపాడుతూ ఉన్నాడు. డ్రగ్స్ మాఫియా నడుపుతూ ఉన్న ఇవాన్ని చంపేశాడు. అలానే ఇప్పుడు సుమారు యాభై మంది అమ్మాయిలను కాపాడాడు. ఇలాంటివి గతంలో చాలా జరిగాయి. ఒకప్పటికంటే ఇప్పుడు రుద్రనేత్రుడు భయం వల్ల కొంత క్రైమ్ రేట్ తగ్గింది అని అనుకోవాలి. అలా అని పూర్తిగా మాత్రం తగ్గలేదు. ఎక్కడికక్కడ విచ్చలవిడిగా దుర్మార్గాలు చేసేవాళ్ళు స్వేచ్ఛగా చేస్తూనే ఉన్నారు. కానీ దొరికే వరకు కూడా అందరూ దొరలే, దొరికితేనే దొంగ అన్నట్లుగా అయిపోయింది పరిస్థితి అని న్యూస్ పేపర్లోనూ టీవీల్లోనూ ఒకటే స్క్రోలింగ్ న్యూస్. సంధ్య అలా కనపడకుండా పోయిన అమ్మాయిల్లో ఒక అమ్మాయి అని తెలుసుకుని కొంతమంది మీడియా వాళ్ళు సంధ్య దగ్గరకు వచ్చి, మిమ్మల్ని కిడ్నాప్ చేసిన తర్వాత ఏం జరిగింది, మీరు ఎలా తప్పించుకొని వచ్చారు, మిమ్మల్ని ఆ రుద్రనేత్రుడే కాపాడారా, రుద్రనేత్రుడు ఎవడు అంటూ సంధ్యను ప్రశ్నించారు. సంధ్య భయంగా దాక్షాయిని వెనక దాక్కుంటుంది. దాక్షాయిని ఏం పర్వాలేదు, జరిగింది నీకు తెలిసింది, నీకు గుర్తున్నంత వరకు చెప్పు అని ధైర్యం చెప్పటంతో అప్పుడు మీడియా వాళ్ళకు ముందుకు వచ్చి, ఏం జరిగిందో నాకు తెలియదు, ఆ రోజు నేను ఆశ్రమానికి చాలా లేటుగా రావటంతో మా ఆశ్రమం వార్డెన్ నన్ను లోపలికి ఎలో చేయలేదు, బయటే ఉండమని పనిష్మెంట్ ఇచ్చింది. అలా అక్కడ నుంచి నన్ను ఎవరో కొంతమంది రౌడీలు కిడ్నాప్ చేశారు. ఆ తర్వాత నన్ను ఎక్కడికి తీసుకొని వెళ్ళారు, ఏం చేశారు అనేది ఏమీ తెలియదు. అప్పుడప్పుడు మాత్రం నాకు ఇంజెక్షన్స్ ఇస్తూ ఉన్నారు అని అర్థమైంది. నా బాడీ ఇంజెక్షన్స్ వల్ల చాలా మత్తుగా పెయిన్గా అనిపిస్తుండేది. అంతకుమించి నాకు ఏమీ తెలియదు, గుర్తులేదు అంటూ మరలా దాక్షాయిని వెనక్కి వెళ్ళిపోతుంది భయంతో వెంటనే.
మీడియా వాళ్ళు ఇంకా క్వశ్చన్స్ వేస్తూ ఉండటంతో దాక్షాయిని, ప్లీజ్ మా అమ్మాయిని ఇబ్బంది పెట్టద్దు, తనకు తెలిసినంత వరకు చెప్పింది కదా అంటూ వాళ్ళతో ఇక మాట్లాడకుండా సంధ్యను తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది. రాష్ట్రం మొత్తం కూడా ఇదే న్యూస్ సంచలనం సృష్టించుతుంది. ప్రతి ఒక్కరి నోట్లోనూ దీని గురించే చర్చ. రాజకీయాల్లో కూడా రాజేంద్ర మీద ప్రెషర్ పడుతూ ఉంటుంది. ఇంతమంది అమ్మాయిలు రాష్ట్రంలో తప్పిపోతే అసలు మీ ప్రభుత్వం ఏం చేస్తుంది అంటూ ప్రతిపక్షాలు దుమ్మెత్తిపోస్తూ ఉంటాయి. ప్రభుత్వాన్ని కూలగొట్టి తమ పార్టీ అధికారాన్ని చేజిక్కించుకోవాలని దొరికిన అవకాశాన్ని ఓడు వాడుకుంటూ ఉంటారు ప్రతిపక్షాలు. దానికి దీటుగా నాయకులు అందరూ కూడా సమాధానాలు చెబుతూ ఉంటారు. యష్మి కాలేజీలో సంధ్యతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే రుద్ర క్లాస్ లోపలికి వచ్చి యష్మి వైపు తదేకంగా చూస్తూ ఉంటాడు. ఆమె మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆమె పెదవులు కదులుతూ తనకి చాలా ముద్దుగా ముచ్చటగా అనిపిస్తూ అనిపిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా తల విదిల్చి వచ్చి యష్మి పక్కన కూర్చుంటాడు. అప్పటి వరకు సంధ్యతో మాట్లాడుతూ ఉన్నది కాస్త తన పక్కన రుద్ర వచ్చి కూర్చున్న వెంటనే సీరియస్ అవుతూ, ఎందుకు ఇక్కడ కూర్చున్నావు, వెళ్ళిపో, నీకు ఇక్కడ తప్పితే ఎక్కడ కూర్చోవడానికి ప్లేస్ లేదు అనుకుంటున్నావా అని అతని మీద గట్టి గట్టిగా అరుస్తుంటుంది యష్మి. అంతకు మించి ఏం చేయలేదు కదా. ఏంటి నోరు లెగుస్తుంది అంటూ ఆమె నడుం మీద చేతులు వేసి మరలా దగ్గరకు లాక్కుంటాడు. ఆమెకు చాలా కష్టంగా ఉంటూ ఆ చేతిని తీసెయ్యాలి అని ట్రై చేస్తుంది. కానీ అతని ఉడుం పట్టుకి ఆమె ఏమీ చెయ్యలేక నిస్సహాయంగా రేయి వదిలిపెట్టరా అంటూ అతనిని కొడుతూ ఉంటుంది ఆపకుండా. ఒక చేతిని ఆమె నడుం మీద అంతే ఉంచి రెండో చేతితో ఆమె రెండు చేతులను కూడా పట్టుకొని, ఎందుకే నా నుండి తప్పించుకోలేవని తెలిసి కూడా ఓ గింజుకోవటానికి ప్రయత్నిస్తా, నేను నిన్ను వదిలిపెట్టను, నువ్వు నా నుంచి దూరం కాలేవు అని తెలుసు కదా. ఇన్ని రోజులు కూడా ఇదిగో నీ పక్కన ఇది కనపడలేదని ఓ ఏడుస్తూ ఉండేసరికి మరలా ఎందుకు నేను కూడా రావటం, నా వల్ల నువ్వు ఏడవటం అని ఏదో కొద్దిగా అలా మాట్లాడుతూ డిస్టెన్స్ మెయింటైన్ చేశాను. ఇదిగో ఇప్పుడు ఇది వచ్చింది కదా అంటూ సంధ్యని చూపిస్తూ, ఇక మనకి ఫ్రీడమ్ దొరికింది, నిన్ను వదిలిపెట్టేది లేదు, నిన్ను చూస్తుంటే చాలా ముద్దుగా అనిపిస్తున్నా, ఈరోజు ఒక ముద్దు పెట్టచ్చు కదా అంటూ ఆమెకు మాత్రమే వినపడే విధంగా గారంగా అడుగుతాడు రుద్ర. నీకు ఎవరు ముద్దు పెట్టేది, అసలు నీ ఫేస్ ఒకసారి ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా? నిన్ను చూస్తేనే నాకు చిరాకు, అసహ్యం, అటువంటిది నేను నీకు ముద్దు పెట్టడం కూడానా అని మొహం పక్కకు తిప్పుకుంటుంది అసహ్యంగా. రుద్ర నవ్వుతూ తన తలను ఆమె తలతో ఆనిచ్చి, హలో మేడం, మర్చిపోయారనుకుంటా, ఆ రోజు మందు తాగినప్పుడు నీ స్మైల్ చాలా బాగుంది, ఎప్పుడు నవ్వుతూ ఉండొచ్చు కదా అని పొగిడారు. అలానే నేను నీకు ముద్దు పెట్టినా కూడా తమరు చాలా ఆనందంగా ఫీల్ అయ్యారు. ఆ రోజు సంఘటన గుర్తు చేయటంతో ఆ రోజు ఏదో తెలియని మైకంలో అలా చేశాను. ఆ రోజు నా జీవితంలో ఎంత బ్యాడ్ డే అనేది నాకు ఇప్పటికీ గుర్తుంది. ఒక అమ్మాయితో ఎలా ప్రవర్తించటం తెలియని నువ్వు కూడా నాతో మాట్లాడుతున్నావా అని కోపంగా అంటుంది. సర్లే ఇవన్నీ నాకెందుకు, ఆ రోజు నేను నీకు ప్రేమగా నుదుటి మీద ముద్దు పెట్టాను, అలానే ఇదిగో ఇక్కడ అంటూ ఆమె గుండెల మీద కళ్ళతో చూపిస్తూ అక్కడ కూడా ముద్దు పెట్టాను కాబట్టి నా ముద్దులు నాకు ఇచ్చేశాయి, నా ముద్దులు నీ దగ్గర ఉండటం నాకు ఇష్టం లేదు అని అంటాడు. యష్మి అప్పటి వరకు అతనితో వాదిస్తూ ఉన్నది కాస్త ఒక్కసారిగా నోరు తెరిచి, ఏంట్రా వేషాలా, అసలు నిన్ను ఎవరు పెట్టమన్నారు, పెట్టిందే కాక మరలా నన్ను పెట్టమని ఇండైరెక్ట్గానే అడుగుతున్నావా? నేనేమీ ఇండైరెక్ట్గా అడగటం లేదు, డైరెక్ట్గానే అడుగుతున్నాను. ఎందుకో ఈరోజు నిన్ను చూస్తుంటే చాలా ముద్దుగా అనిపిస్తున్నావు అంటూ ఆమె బుగ్గలు పట్టుకుని లాగుతాడు. రేయ్ వదిలిపెట్టరా అంటూ ఆమె గింజుకుంటూ ఉంటుంది అతని నుండి. కానీ అతను మాత్రం వదిలిపెట్టకుండా నవ్వుతూ ఆమె వైపు చూస్తూ ఉంటాడు. ఇక అతను ఎంతకీ వదిలిపెట్టకపోయేసరికి నడుము మీద కూడా లైట్గా గట్టిగా పట్టుకోవటంతో నొప్పిగా అనిపిస్తూ ఉండటంతో కళ్ళల్లో నుంచి నీళ్లు వస్తుంటే, ప్లీజ్ నొప్పిగా ఉంది వదిలిపెట్టవా అని అడుగుతుంది. ఆమె కళ్ళల్లో కన్నీళ్లు చూసిన వెంటనే ఆమెను వదిలిపెట్టి ప్రేమగా నుదుటి మీద ముద్దు పెట్టి, గుర్తుపెట్టుకో ఇవన్నీ కూడా నాకు తర్వాత నువ్వు తిరిగిచ్చేయాలి అంటూ అక్కడ నుంచి వెనక్కి వెళ్ళి కూర్చుంటాడు. అప్పటి వరకు అందరూ వాళ్ళ వైపే చూస్తూ ఉంటారు. కానీ వాళ్ళ మాటలు అర్థం కాదు. కానీ యష్మి అలా ఏడుస్తుంటే ఖచ్చితంగా రుద్ర చాలా ఇబ్బందిగా మాట్లాడి ఉంటాడు, అంతే ఇబ్బందిగా ప్రవర్తించి ఉంటాడు అని మాత్రం అర్థం చేసుకుంటారు. సంధ్య యష్మిని దగ్గరకు తీసుకుని ఓదార్చాలనుకుంటుంది. కానీ ఆమెకు ఎలా ఓదార్చాలో కూడా అర్థం కాదు. కోపంగా రుద్ర వైపు చూస్తుంటుంది. రుద్ర వాళ్ళని ఏమాత్రం పట్టించుకోకుండా పక్కనే ఉన్న తన ఫ్రెండ్ కరణ్ రేష్మ ఇద్దరితో మాట్లాడుతూ టైం స్పెండ్ చేస్తుంటాడు. రేష్మ క్యూరియాసిటీతో, ఏం చేసావురా ఆ యష్మి అలా ఏడుస్తుంది అని అడిగింది. ఏదో చేశానులే, అది మా ఇద్దరి మధ్య ఉన్న సీక్రెట్స్, అలాంటివి బయట చెప్పకూడదు అని అంటాడు. రేష్మ మాత్రం రుద్ర చెప్పకపోవటంతో లోపల కొత్త కొత్త ఉడికిపోతూ ఉంటుంది. ఖచ్చితంగా ఏదో ఒకరోజు దానిని చంపేసేది మాత్రం నేనే, దాని చైవు నా చేతుల్లోనే ఉంది, నా రుద్రనే అది అట్రాక్ట్ చేస్తూ ఉంది, నాకు నచ్చటం లేదు. నేను ఎంత తనతో క్లోజ్గా మూవ్ అవుతూ ఉన్నా కూడా ఏ రోజు దానితో ఉన్నంత ఫ్రీగా మాటలు నాతో చెప్పలేదు, దా కానీ దానితో మాత్రం ముద్దు ముచ్చట్లాడుతుంటున్నాడు అని కసిగా అనుకుంటూ యష్మి వైపు చూస్తుంది. సస్పెన్స్తో స్టోరీ చాలా బాగానే రాస్తున్నాను అని నేను అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపిస్తుంది suspense? Next episode promo. Rakhi పండగ రోజు నేత్రకు సంధ్య రాఖీ కడుతుంది. మరి తను రుద్రకి రాఖీ కట్టాలి అన్న కోరిక నెరవేరుతుందా? తెలియాలి అంటే రుద్రనేత్రుడు స్టోరీ వింటూ ఉండండి. Thank you. Subscribe, like, comment, share.